Hi friends, welcome back to our channel just for u collection. Friends, నేనైతే మీకోసం ఇప్పుడు high end quality pure georgettes అండి. ఇవన్నీ మనకి ప్యూర్ జార్జెట్స్ విత్ పట్టు బార్డర్ అయితే వచ్చేస్తున్నాయి. ఇవి వచ్చేసేటప్పటికి మనకి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్లో అయితే వచ్చేసాయి. నైంటీ పర్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే మిస్టేక్ అయితే లేదు. ఇవి మనకి ఫుల్ శారీస్ అనమాట. విత్ బ్లౌజ్ విత్ పల్లో అయితే వచ్చేస్తాయి. ఎంత బాగుందో చూడండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. ఒక్కసారి బ్లౌజ్ అండ్ పల్లో కూడా చూసే చూసేద్దాము. మనకి ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పార్ట్ అండి. పల్లో పక్కనే మనకి బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్. ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టూ శారీస్ తీసుకుంటే free shipping. Only three colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేసేటప్పటికి బ్యూటిఫుల్ పల్లో అండ్ బ్లౌజ్ పార్ట్. మనకు శారీ వచ్చేసేటప్పటికి హై ఎండ్ క్వాలిటీతో sky blue colour, sky blue కలర్కి మంచి బార్డర్ అయితే వచ్చేసింది. ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. And one more beautiful dark blue colour, golden కలర్లో మనకి బ్లౌజ్ అండ్ పల్లో అయితే గోల్డెన్ కలర్తో వచ్చేసిందండి. శారీ అన్నది ఓవరాల్గా డార్క్ బ్లూ కలర్ విత్ బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి మా. Thank you so much for watching.